మా నాన్న చనిపోయి దగ్గర దగ్గర 9 ఏళ్ళు అవుతుంది.
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న వదిలేసావా.
ఇది మా నాన్న సమాధి, చలమయ్య. బా ఏంది బా కింద పడిందా? ఏ పిన్ని ఇంట్లో? ఇది ఫ్రేము ఎప్పుడో కింద పడి డ్యామేజ్ అయిపోయింది. అది ఈడ కూడా కొద్దిగా డ్యామేజ్ అయింది. మొత్తం ఫ్రేమ్ మార్చుకొని మళ్ళా పెట్టాలంట, ఇట్లే పెట్టకూడదంట. ఇంకా మా నాన్నకి కావాల్సిన సామాన్లన్నీ తీసుకున్నాము. అంటే ఇవన్నీ కూడా బయట నుంచి తెచ్చిన సామాన్లు. మా అర్సద్ అర్సద్ మా కోప్పడద్దు, మా కోప్పడద్దులే. ఇంకా వంట సామాన్లు అన్నీ రెడీ అయిపోయినాయి. నిజంగా మనశ్శాంతిగా ఉంది నాకైతే ఈ విధంగా పెట్టుకోవడము. My father brand మందు, సిగరెట్, బీడి అన్నీ ఇవన్నీ తాగే ఆయన మా నుండి దూరం అయినాడు. నేను డబ్బు లేక మా నాన్న పోగొట్టుకున్నా. అప్పుడు డబ్బు లేక ఏదో అరక కొరక హాస్పిటల్లో చూపిస్తా ఒక 2 ఏళ్ళు కాపాడుకున్నా. దాని తర్వాత చేయి జారిపోయింది. మా పరిస్థితి కూడా అంతంత మాత్రమే ఉండింది. నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈరోజు కనుమ పండగ లాస్ట్, అందరూ పెద్దలకు పెట్టుకుంటారు కదా. సో ఈరోజు మా నాన్నకైతే పెట్టుకుంటున్నా. మా నాన్న చనిపోయి దగ్గర దగ్గర 9 ఏళ్ళు అవుతుంది.
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న వదిలేసావా నన్నే ఎడబా.
సో ఇన్నాళ్ళకి చాలా హ్యాపీగా నేనైతే మా నాన్న గుడలు పెట్టుకుంటున్నా. అంటే ఈ 9 ఏళ్ళలో ఈ కోవిడ్కి పోవడము, అలాగే ఇంకా నా పరిస్థితి బాగాలేక పెట్టుకోలేకపోయినా. కానీ ఈసారి మాత్రం బాగా చేసుకోవాలా, బాగా మా నాన్నకి గ్రాండ్గా పెట్టుకోవాలని చెప్పి సో మా అక్క వాళ్ళందరినీ కూడా, అంటే అందరినీ కూడా పిలిచిన, మా అక్కని, మా చెల్లిని పిలిచినా కానీ మా చెల్లెలు పండక్కి ముందు వచ్చింది, మళ్ళీ తర్వాత వెళ్ళిపోయింది పనుండి. సో మా అక్క వాళ్ళు అయితే వచ్చినారు సాంబ్రాణి వేసేదానికి. సో మా నాన్నకి ముగ్గురు కూతుర్లు, నేను ఒక్కడిని. సో ప్రతి ఒక్కరూ సాంబ్రాణి వేస్తే బాగుంటుంది అని చెప్పి అందరిని పిలిపించిన. పొద్దున పోయి నేను మా నాన్న సమాధి దగ్గర అయితే క్లీన్ చేసి వచ్చిన.
కట్ చేయాలి. ఇది మా నాన్న సమాధి, చలమయ్య. 2016లో చనిపోయినాడు. అప్పటి నుంచి బండ ఎవరే కానీ తీని కూడా తీలా, ఇక్కడ గుంతలు దవ్వేలు కూడా తీలా, అట్లే పెట్టేసినారు. సో ఇప్పుడైతే మా వాళ్ళు వంట ప్రిపేర్ చేస్తున్నారు. ఏమైతే మెక్కుతుంది కూర్చొని. దేవుడి దయ వల్ల మా నాన్న నాకు పుడితే బాగుంటుంది. ఇంకా ఎవరికి పుట్టలా, నాకే పుడతాడు అనుకుంటున్నా. సో ఇప్పుడు మా అక్క వాళ్ళు కూడా వచ్చారు, వంట చేస్తున్నారు. ఒకసారి చూపిస్తా చూడండి. మా అక్క కూతురు, మా అక్క కొడుకు, ఈ డొంగరేగాడు వచ్చి మా పెద్దక్క కొడుకు. మా బావ మటను, అదే దమ్మ మటను కోస్తున్నాడు. ఈడ ఒక ఆమె ఎవరో అడుక్కునే ఆమె ఇంట్లోకి వచ్చింది. అన్నం కాదు, మా భార్యనే. కాదు.
అడుక్కున్న ఆయన.
నేను అడుక్కున్న ఆయన పెళ్ళాన్ని నేను.
అన్నం తినిందనమాట. మా అక్క వచ్చి దమ్ము అయితే చేస్తుంది. పసుపు ఉప్పు వేసి ఉడకబెట్టండి. ఈ వంట ప్రిపేర్ చేస్తాను అనమాట. మా అక్క ఇప్పుడు తిరిగి ఇప్పుడు నీళ్ళు పోసుకుంది ఇంతసేపు నుంచి. ఇక మా అమ్మ అయితే పొద్దున్నంతా ఉండింది, ఉండి పిల్లకాయలతో అందరితో ఆడుకొని ఇప్పుడే ఇంటికి అదే రూమ్ దగ్గర పోయింది. కొద్దిసేపు వేరే వాళ్ళు వస్తారు, నేను అక్కడ ఉండేది వస్తానని చెప్పి. ఇంక వీళ్ళు వంట ప్రిపేర్ చేశారంటే మా నాన్న పైన ఉన్నాడు. సో ఆయన కిందికి తీసి పూలమాలలు అలాగే ఇంకా ఆయనకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా తీసుకొచ్చిన. వాళ్ళ వంట ప్రిపేర్ చేసిన తర్వాత చూపిస్తా. ఇప్పుడు ప్రస్తుతానికి పైన మా నాన్న పటం తీసి రావుకాలం అయితే ఉన్నది. ఇప్పుడు 1:30కి అయిపోయింది రావుకాలము. సో ఇప్పుడైతే పటం కింది దించేసి పూలమాల వేసినామంటే దాని తర్వాత వీళ్ళు వంట ప్రిపేర్ చేసినప్పుడు అందరూ సాంబ్రాణి వేసి అందరూ మా నాన్నకి ఇష్టమైన తిండే చేస్తారనమాట. మా నాన్న తినేది దొమ్మ, మటను, చికెను, సిగరెటు, మందు, బీడి, ఇంకా 5 రకాల పండ్లు, 5 రకాల స్వీటు అవన్నీ కూడా తీసుకొచ్చిన. కారాలు తీసుకురావాలా, సో అవన్నీ తీసుకురావాలా, అవి ఒకటి తీసుకురావాలా. సో తీసుకొని వస్తా అవి కూడా. ఆయనకి ఏమేమి ఇష్టమో అవన్నీ కూడా పెట్టాలన్నమాట. ఈ మందు, సిగరెట్, బీడి ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో అన్నము, చికెన్ అన్నీ కూడా ఒక ప్లేట్ ఆయనకి ఇచ్చేసి కాకులకు కానీ లేదంటే ఆయన సమాధి దగ్గర కానీ పెట్టాలా. సో మందు, సిగరెట్ అవన్నీ కూడా సమాధి దగ్గర అయితే పెట్టేస్తాను నేను. వీళ్ళు వంట ప్రిపేర్ చేస్తే ఈ లోపల నేను పట్టం అయితే దించేస్తాను కిందికి. ఏనా మా నాన్న పెద్ద అయినాక ఏంలాగా ఉంటా నేను కూడా. బా గుడ్డ బా, మంచి గుడ్డ కీర్తి.
కానీ నాయన నీలా లేడు, నాయన నీలా లేడు.
ఎందుకు లేడా బా? ఏంది బా కింద పడిందా? ఏ పిన్ని ఇంట్లో? కాదు బా, నాకు చెప్పేది లేదా? నేను చూడలేదు బా, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా.
నీళ్ళు ఇయ్యాలా? నీళ్ళు ఇవే అమ్మి నీళ్ళు.
అద్దం కూడా, అద్దం ఉంది కదా, లామినేషన్.
అది లామినేషన్. గ్లాస్ చేసినాడు కదా మొత్తం అదే కడపంతా తిప్పడమే.
కొంచెం నీళ్ళు ఇద్దే చాలు.
నీళ్ళు ఇద్దే. శుభ్రహస్తమా.
ఇది ఫ్రేము ఎప్పుడో కింద పడి డ్యామేజ్ అయిపోయింది. అది ఈడ కూడా కొద్దిగా డ్యామేజ్ అయింది. మొత్తం ఫ్రేమ్ మార్చుకొని మళ్ళీ పెట్టాలంట, ఇట్లే పెట్టకూడదంట. పోయి మార్చుకొని వద్దాము, కొత్త ఫ్రేమ్ వేద్దాం. మొత్తానికి ఇది మార్పించుకొని వచ్చేసిన. ఫ్రేమ్ అయితే బాగా నీట్గా ఫిట్ చేసేసారు. ఇంకైతే మేము 3 నామాలు పెట్టుకుంటాము. మా నాన్నకు కూడా 3 నామాలు అయితే పెట్టాలా. ఇంటి నడి అదే ఇంట్లో మధ్యలో పెట్టుకోవాలా. అది మాకు ఇదే హాలు, ఈ హాల్లో అయితే పెడతాము. ఇంకా ఇక్కడ ఆయన తినే వస్తువులన్నీ ఇక్కడ పెట్టేసి టెంకాయ కొట్టి ఫస్ట్ నామాలు పెడతాం ఆయనకి.
వస్తుంది. అది కాకుండా పరకపుల్లలు తీసుకున్నా అంటే ఖచ్చితంగా తింటుంది అంతే.
రెండు విరుపు మళ్ళీ కుంకుమ నటు నడుము పండగ కదా ఈరోజు.
ఒంటి గంట దాటితే అయిపోయింది.
ఇది నామం. ఈ మార్గం మేము కూడా పెట్టుకోవాలా ఆయనకి సాంబ్రాణి వేసేటప్పుడు. ప్రస్తుతానికి మా నాన్నకి పెట్టేసిన. వంటలు ఇంకా అవ్వాలా, ఒక పక్క పాయసము, ఒక పక్క చికెను, ఇవన్నీ అయినాయి.
అన్నము,
అన్నము, ఈ పక్క మా నాన్న బాగా ఇష్టంగా తినే దొమ్మ, ఇది రసము, ఇది మటన్ పులుసు.
ఇది అన్నము, ఇది మటను, పప్పు చేసేసుకున్నా,
సో ఇంకా వడలు అవి చేస్తుంది. అవన్నీ అయినాయంటే మొత్తం వంట ఆయనకి ఏమేమి ఇష్టమో అవన్నీ కూడా పెట్టేయాలన్నమాట.
చికెన్ పాయసం.
అలసిపోయింది, కూర్చోండి అది. ఇంకా ఈ లోపల మనము పూలమాల వేద్దాము మా నాయనకి. రెండు తెచ్చిన, ఒకటి శ్మశానం కాడికి, ఒకటి ఈడ.
తిని 50 రూపాయలు.
ఇంకా మా నాయనకి కావాల్సిన సామాన్లన్నీ తీసుకున్నాము. అంటే ఇవన్నీ కూడా బయట నుంచి తెచ్చిన సామాన్లు. మా అర్సద్ అర్సద్ మా కోప్పడద్దు, మా కోప్పడద్దులే. ఇంకా వంట సామాన్లు అన్నీ రెడీ అయిపోయినాయి, ఆడైతే ఉన్నాయి. అవన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెడదాము. అన్నీ చుట్టూరు పెట్టాలి, ఇట్లా పెట్టాలా? మందు ఓపెన్ చేయాలి బాబా.
కనపడవురా.
బాలయ్య బ్రాండు, కానీ మా నాయన బ్రాండో కాదో తెలియదు. మా నాయన ఏదో మందు నాకు తెలియదు, గుర్తులేదు. మా నాయన అప్పుడు తెప్పించుకుంటా ఉన్నాడు నా కాడ, అంతగా గుర్తులేదు. ఇంకో పేపర్ ఇబ్బా.
నాకు మటుకు సేవంతగా లేదు.
గుడలు ప్లేట్లు పెడతారా కింద కదా? కింద పెడతారే, కింద కదా బావా గుడలు?
పూల దండ కాడ పెట్టాలి ఆయన బంగారు.
ఆ?
ఆడ ముందు పూల దండ కాడ పెట్టి ఉండాలి.
ఇవి మా నాన్నకు తెచ్చిన పంచా సొక్కాయి, టవలు, టర్కీ టవలు. ముందుకు రండి.
మా మా ఊరు
పడవలయ్యా. ఇదేంటి అన్నమా?
ముందు పక్క వేసుకొచ్చిరా. మూడు ప్లేట్లు, మూడు ప్లేట్లు
ఇది చికెను. ఇదేమో మా ఆయన తినే దమ్మ. ఇది నేను మా నాయన ఇష్టంగా తినే మటను. మా నాయనకి పాయసం అంటే, బెల్లం పాయసం అంటే ఇష్టం అనుకుంటా. నాకు ఇష్టము, ఆయన కూడా అదే అనుకుంటున్నా.
ఆయనకు కూడా.
అది చూడు, ఇది పప్పు, ఇది వడ, అలసంద వడ, ఇంకేమో స్వీటు, ఇవి పండ్లు, కారాలు ఇది తెచ్చినాము.
ఇప్పుడు ఆ ఎట్ట పెట్టినా అటు పెట్టిరా.
ఏమా?
ఇప్పుడు అది లైన్గా పెట్టావు కదా, లైన్గా పెట్టుకో.
ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్తారు.
ఇప్పుడు పెట్టి చుట్టుకో.
ఇట్లా 3 గిన్నెలు పెట్టాలంట, 3 ప్లేట్లు.
పోతాదిలే. గురకాడు పెట్టుకోపోతాడు
ఏంది?
తెస్తాడు.
ఇది గంట.
పనికి మాకు పెట్టుకో తల్లి.
పనికి
చాలేరా.
ఎక్కువ తినర్రా అందుకు.
నాన్న తీసుకున్నావా?
ఏమా
నాన్న
నా తినేటప్పుడు తీసుకుందాం.
పండగ కూడా.
సాంబ్రాణి వేసేటప్పుడు దాంట్లో వేయలేరా?
దాంట్లో ఇది కాడలేదు. దాంట్లో నిదానం నిదానం నిదానం, తొందరపడకు. టైం ఎంత అయిందమ్మా? అయిందా?
అయితే పక్కన ఈడే పక్కన పెట్టేసి
ఎత్తుకొని పోతలే.
లే, ఈడ పక్కన పెట్టేమా. సరే ఎత్తుకోమతాను, ఎత్తుకోము.
ఎందుకు ఈడ అడ్డము?
సరే ఎత్తుకో.
మనందరికి
ఇది మా నాన్న ఇష్టమైన వంటలు. ఇంకా మేము కూడా 3 నామాలు పెరికేసి మా నాన్నకి ఇంకా టెంకాయ, ఇంకా సాంబ్రాణి కూడా వేసుకోవాలా. మా అక్క చెల్లెళ్ళు అందరూ పోయాలా. సో బొగ్గులు కూడా రెడీ అయినాయి. నామాలు పెరుకుతాం ఫస్ట్.
అసలు ఆడపిల్లకాయలు బొట్లు కాడికి పోవాలి పై మీ
అట్లయితే బయట మేలు కదా.
ఈ పక్క కూడా పోరు, మీరే వచ్చినారు.
ఏ పిచ్చోడా, ఈ పక్క పోతారు, చాలా మంది వస్తుంది.
పోర్లేమ్మా, నీకు పెడతాకమ్మా.
ముందు ఫస్ట్ పెట్టురా. నువ్వు పెట్టుకున్నావా?
నీకు కూడా తెలుసు.
మేము ముగ్గురమే ఇప్పుడు మా కుటుంబం అంటే. ఇంకా మా అక్క వాళ్ళు బయట దేశస్తులు.
దేశస్తులు కాదురా.
మీకు లేక కదా నామలో ఎవరికొద్దా?
పెట్టకూడదు. మాకు ఎవరు పెట్టకూడదు.
ఎవరికొద్దా? సో ఇది మా నామాలు, ఏడుకొండల నామాలు లాగా ఇది కూడా నామాలు అనమాట. ఇప్పుడు మేము ఆయనకి సాంబ్రాణి వేసుకోవాలి మా నాన్నకి. కానీ రామరా
కింద పేపర్ పెడతామా? కాలుతుందా?
కాలుతుంది ఏదన్నా పేపరు చాలులే, ఒకటి చాలు.
ఒక పట్టు ఒక పట్టు పెట్టుకోపో.
చాలు.
ఏ
అదరా అదరా.
వీడియో రన్నింగ్ ఉందా?
సంకలో పెట్టుకుంటారు, చెయ్యి పెట్టుకుంటారు కదా. మోద్ది మోద్ది.
నీ యాడ్ చూస్తున్నా, నాకు కుదరలేదు. వీడియోనా?
ఇంకొక నీళ్ళు ఇట్టంటే సాంబ్రాణి
ఎందుకు బా గ్లాసు?
నేను
వేస్తాను.
పోసి దండం పెట్టు సాంబ్రాణి కాడ.
చదువుతా ఉంటాడు
ఏమి పిల్లోడు కొత్తగా
టెంకాయ కొట్టద్దా?
సాంబ్రాణి ఆడ పెట్టాలా ఎదురుగా.
సైడ్ పెట్టుకోవచ్చులే కానీ టెంకాయ ఎప్పుడు కొట్టాలా?
సాంబ్రాణి వేసి కొట్టు. నువ్వు సాంబ్రాణి మళ్ళీ టెంకాయ కొట్టా, మళ్ళీ సాంబ్రాణి
టెంకాయ కొట్టు బా, టెంకాయ కొట్టు.
ఇట్టగాడు చేస్తాను.
టెంకాయ కొట్టే అంటే టెంకాయ నీళ్ళు పట్టుకున్నది నీళ్ళు అదే.
ఫస్ట్ అట్ట చేస్తా వచ్చినాడు
నాకైతే ఏం తెలియదు, ఎవరైనా తప్పుగా అనుకుంటారేమో. నేను ఫస్ట్ టైం పెడుతున్నా, మాకు రాదు, నాకు రాదు,
మనం చేసేది కాదు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకం చేసుకుంటారు.
చేసుకుంటారు.
మనం చేసేది అంతేమే.
తప్పు కాదు అది.
నాకు తెలియదు కాబట్టి నాకు తెలిసినట్టు చేస్తున్నా. తీసేయాలమ్మా ఇదే
సాంబ్రాణి
ఒకసారా రెండు సార్లమ్మా?
3 సార్లు అయితే 2 సార్లు అంటది. మామ కట్టాను అందుకే ఎదురు పెట్టి లోత నువ్వు బెయ్యి దాని మీద పెడతా.
నోరు చూడు.
దీవిచ్చి
మళ్ళీ ఏమైనా ఏడిపించుకొని తినేకిరా, ఏడిపించుకొని తినేకి రానంటున్నావే.
తక్కువ మాట్లాడుతాను.
నన్ను కాదు, వాళ్ళ కొడుకు కొట్టమంటున్నాను. మూడు మంది మూడు మంది
అంటే వెళ్ళిపో, లేకపోతే పోరాక.
అక్క పోయిందా?
బా నా ఫోన్ ఏది బా?
ఏమా
మల్లమ్మకు ఫోన్ చేస్తా, దండం పెట్టు.
వీడియో రన్నింగ్ ఉంది, నేను
ఏమే?
ఇదా పట్టుకో.
నాకు బాగా
బుజ్జి అంటే బాగా ప్రేమ, బాగా పొంగుతుంది.
ఇంకోసారి బిక 2 సార్లు ఇంకా
ఎక్కువ రోజులు మాట్లాడలేదు నువ్వే,
ఇంకోసారి
దండం పెట్టుకో.
ఎక్కువ సంవత్సరాలు మాట్లాడాలి నువ్వే.
ఏమి
టైంకి తెలుస్తుంది అయిపోతా.
రా బావా సాంబ్రాణి రా రా
వస్తానా నేను ఇస్తా.
బుజ్జం అయిపోతే
సరేలే అయితే.
అయినా సాంబ్రాణి వేస్తా తాత.
అందరికన్నా మీ చెల్లెలంటే ఇష్టం. కాదు, చచ్చిపోయే ముందరే నేనంటే ఇష్టం.
దా సాంబ్రాణి బెదురా ఉండు సాంబ్రాణి పా బేబీ బావా మంచిది.
ఏ అందరం బయటకు బాండి ఇంకా.
ఏడుస్తుంది ఏడుస్తుంది.
అబ్బా నిజంగా మనశ్శాంతిగా ఉంది నాకైతే. ఈ విధంగా పెట్టుకోవడము 9 ఏళ్ళుగా నాకు ఎప్పుడు కుదరలా, కానీ ఈసారి మాత్రము ఫుల్ హ్యాపీ అనమాట. పో బేపో సాంబ్రాణి పో, అవ్వా నువ్వు అందరూ వేసేయండి. మొత్తానికి ఏదో నాకు తెలిసి తెలిసి తెలియనట్టు చేసిన, ఇట్లా పెట్టుకుంటారో ఎట్లా పెట్టుకుంటారో నాకైతే తెలియదు. మొత్తానికి ఆయనకి కావాల్సిన ఫుడ్డు, ఆయనకి గుడలు, ఆయన మందు, సిగరెట్లు, బీడీలు అన్నీ కూడా తీసుకున్నా. అన్నీ తీసుకొని అయితే ఈ సంవత్సరంలో నేనైతే కొద్దిగా హ్యాపీగా అయితే చేసుకున్నాను. నేను నా ఫ్యామిలీని అంతా పిలిచి మా నాన్నకైతే గుడలు పెట్టుకున్నా 9 సంవత్సరాల తర్వాత. సో ఇంకా కంటిన్యూగా ఈ సంవత్సరం నుంచి కంటిన్యూగా అయితే నేను పెట్టుకుంటా. మా నాన్న నాకు పుట్టాలని మా అమ్మ వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. నాకు కూడా ఆశ మా నాన్న పుట్టాలని నాకు కూడా. ఎందుకంటే మా నాన్న నేను చిన్నప్పుడు ఏడిపించిన కదా, నాకు పుట్టి నన్ను ఏడిపించాలా, నేను చూడాలా, నేను ఎట్లా ఏడిపించా మా నాయనని. సో ఇంకైతే ఇక్కడ అయిపోయింది. ఇక్కడ మేమంతా కూడా ఇక్కడ 3 ప్లేట్లు పెట్టినాము. ఈ 3 ప్లేట్లు కూడా నేను, మా అమ్మ, మా భార్య అయితే మేము ముగ్గురం తినాలా, మేమే కాబట్టి మా ఫ్యామిలీ. నెక్స్ట్ మా నాన్నకి ఆ మందు, సిగరెట్లు, బీడి, అలాగే పూలదండ, నీకేమే బాధ?
ఇంకా బా బయటికి. బయటికి వాళ్ళు రెండుసేపు వచ్చి తినేసి పోతారంటారు.
సో పూలదండ ఇంకా పూలు అవి టెంకాయ అవన్నీ తీసుకొని గోరి దగ్గరికి అయితే పోవాలా. ఇప్పుడైతే అది తినేసి దాని తర్వాత బయలుదేరు. అట్ట తీసుకోక, అట్ట తీసుకొని ముగ్గురు కూర్చోండి.
కలుపు నేను నువ్వు కలుపు.
ఈడ కూర్చోండి, ఇలాంటి అట్ట కూర్చో, పిన్నాడ కూర్చో.
కింద కూర్చోదు ఇక్కడ.
బాయ్. బాబాయ్ చెప్పు.
అటు జరుగు మా ప్రభా.
వచ్చింది వీడియో.
ఏంటిది మామ వడ తెచ్చినాడే?
రా బావా కూర్చో.
వడ
రా బా కీర్తి కుమార్ డైరెక్ట్ వచ్చి చూడ వస్తుందా
కూర్చో.
అక్కరా? అక్క కూడా కొద్దిగా పెట్టు.
బా? అది కూడా తినాల బా స్వామి.
మొత్తం తినాలా?
ఒకరోజు తిన్నే.
ఒక్క రవ్వలేబ్బా నైనా, కానీ నైనా నైనా స్వామి నీతో పంచాయతీ అయిపోయింది నాకు. ఏమో మటన్ తిందో నా పానం తెచ్చది అయిపోయా. ఒక రోజు తింటే అయిపోయా.
ఆడ చూపిలాను వీడియోలో.
బాగా చూస్తాను వీడియో. అమ్మ చీమ.
కాల్ ఫ్రెష్ తీసుకున్నానైనా కాల్ ఫ్రెష్ తీసుకో.
అంతా వేసి కలుపుకొని తినాలా?
ఇందో.
తిన్నా అందులో తిని ఇందులో తిన్నా ఒకటే.
నీళ్ళు బా.
నీకా? వా?
నీళ్ళు.
నామా నామా.
ఇందమ్మా.
అన్నం ఎట్లా?
బాబా, ఒక ప్లేట్ చేతిలో పెట్టుకో.
పోరా.
బాగుండదు తిని.
దిగు నర్సు నాయనా, దిగు నర్సు పో.
అప్పిస్తారా అప్ప? నీకు వాడిస్తారా?
ఏయ్! ఏం?
ఏమి చెయ్యాలి?
ఒక్క
వస్తుంది అమ్మ కొడుకురా. ఏం కథలు పెడతారేమో తల్లి కదా.
బా, ఇంకా అక్కడికి తీసుకొని పెట్టండి, పెట్టుబాట బా తగిలింది. ఇక్కడైతే అయిపోయింది, తినేసినాము. ఇంకా డైరెక్ట్ మా నాన్నకి ఇక్కడ కావాల్సిన మందు అవన్నీ తీసుకున్నాం కదా, అవన్నీ అక్కడ పెట్టేయాలా. ఇంకా అవి ఎవరైనా తీసుకోపోతారు. మనమైనా మన తెలిసిన వాళ్ళకి ఎవరైనా పిలిచి చెప్పొచ్చు, కానీ లేదంటే ఆడ పెట్టేసినామంటే ఎవరో ఒకరు తీసుకుంటారు. సో ఆయనకు కావాల్సిన కొన్ని ఐటమ్స్ అయితే తీసుకుందాము.
దాన్ని అట్లే పెట్టుకోబో, పూల మాల ఎత్తుకోబో. అవి ఒక రవ్వ అదే సాంబ్రాణి అని ఉండ్లా, అది ఎత్తుకొని అట్లే డైరెక్ట్ ఎత్తుకోబో.
బొగ్గులు ఎత్తుకోమరన్నా.
అదే అన్నము.
అది తీయకూడదు. తాతకు పుట్టిందే ఇప్పుడే తీయకూడదు.
దేంట్లో పెట్టుకోవాలి బా?
దాంట్లోనే వేసే కట్టి అది ఎత్తుకోవాలి అట్టే.
ముగ్గురా? ముగ్గురు వద్దు.
ముగ్గురు లేకపోతే ఎట్ట ఎత్తుకోమంటారు?
చెంబు నిండా ఎత్తుకోమరా? చెంబు నిండా.
నువ్వు వీడియో తీసావా?
సో ఈ ఆయనకి కావాల్సిన అదే శ్మశానం కాడ పెట్టాల్సిన ఐటమ్స్ అయితే ఇయ్యే.
వీడియో ఇద్దరు కాల్సి మీరు
ఇంక ఎత్తుకొని పోయి ఆడ పెట్టేసినామంటే పక్షులు లేదంటే దావన్ పోయే మనిషి ఎవడో ఒకటి తీసుకుంటాడు.
నువ్వు అవ్వాలి.
ఆ?
పర్సులు తింటాయి.
చలో.
My father brand మందు, సిగరెట్, బీడి అన్నీ, ఇవన్నీ తాగే ఆయన మా నుండి దూరం అయినాడు. వద్దులే బావా, ఒక డ్రాప్ వేద్దాం. టోటల్గా కార్యక్రమం అయితే అయిపోయింది. నేను డబ్బు లేక మా నాన్న పోగొట్టుకున్నా.
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న వదిలే.
ఒకప్పుడు చూపించుకోలేక హాస్పిటల్లో. ఇప్పుడు కూడా ఉండింటే మా నాయన ఖచ్చితంగా నేను మా నాన్న కాపాడుకునేవాడిని.
అప్పుడు డబ్బు లేక ఏదో అరక కొరక హాస్పిటల్లో చూపిస్తా ఒక 2 ఏళ్ళు కాపాడుకున్నా. దాని తర్వాత చేయి జారిపోయింది. మా పరిస్థితి కూడా అంతంత మాత్రమే ఉండింది. మా నాన్న చనిపోయి 9 ఏళ్ళు అయింది. 9 ఏళ్ళలో నేను గుడ్డలు పెట్టుకోవాలా, ఇదే ఫస్ట్ టైము. ఇంక నుంచి కంటిన్యూగా మా నాన్నకి నేను గుడ్డలు పెట్టుకుంటా. సో నేనైతే మా నాన్న చాలా మిస్ అవుతున్నా. సో నిజంగా నేనైతే మా నాన్నకి సారీ కూడా చెప్పాలా, డబ్బు లేక నేను మా నాన్న పోగొట్టుకున్నా. సో ఇంకంతే, ఇంకా నేనైతే ఏం చెప్పలేను. చూశారు కదా, ఈరోజు అయితే కనుమ పండగ రోజు మా నాన్నకైతే 9 సంవత్సరాల తర్వాత నేనైతే గుడ్డలు పెట్టుకున్నా. సో ఫుల్ హ్యాపీ అనమాట. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా మీ పెద్దలకి బట్టలు పెట్టుకుని ఉంటే ఒకసారి కామెంట్ చేసేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్.